Hi friends, welcome to JS TV. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు నా వీడియోని చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం చూడండి. మీరు బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే ఆల్ అనే నోటిఫికేషన్ వస్తుంది. దాన్ని సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను ఈ వీడియో చేసినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అలాగే మన ఛానల్కి సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళు మీరు జాయిన్ కావచ్చు. జాయిన్ అయిన బటన్ ప్రెస్ చేస్తే మీకు అది మెంబర్షిప్ అని అడుగుతుంది అనమాట. సో మీరు జాయిన్ కావడానికి కూడా ఆస్కారం ఉంటుంది. వీడియోని ఖచ్చితంగా చూడండి, లైక్ చేయండి. ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో, మీకు అందరికీ ఉపయోగపడుతుంది. సిప్ లవర్స్ అందరికీ, అంటే సిప్ చేయాలనుకున్న వాళ్ళందరికీ ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సో మనం టాపిక్లోకి వెళ్దాం అనమాట. సో యాక్చువల్గా ఈరోజు ఏంటంటే డిఫెన్స్ ఫండ్ మీకు ఆల్రెడీ తెలుసు, HDFC డిఫెన్స్ ఫండ్ అనమాట. సో అది 2023 మనకు జూన్ 2వ తారీఖు ప్రారంభమైంది. 2024 జూన్కి దాదాపు 100% పైన మనకి రిటర్న్స్ అనేది ఇచ్చింది ఆ ఫండ్. ఆల్రెడీ లంసమ్ క్లోజ్ చేశారు. ఇప్పుడు సిప్ను కూడా అది క్లోజ్ చేయడం జరిగిందనమాట. అంటే ఇంకా ఆల్మోస్ట్ ఆల్ త్వరలోనే, అంటే ఇదే నెలలోనే మనకు sip ఇన్వెస్ట్మెంట్స్ అనేది ఇంకా స్టాప్ అయిపోతాయి. నెక్స్ట్ మీరు ఇన్వెస్ట్ చేసేకి లేదనమాట సిప్ రూపంలో. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇది చాలామంది ఇన్వెస్ట్ చేశారు, చాలా పెద్ద ఫండ్ అయిందనమాట. సో సెక్టార్స్ వచ్చేసి 21 సెక్టార్స్ ఉన్నాయి, రంగాలే ఉన్నాయి, స్టాక్స్ ఉన్నాయన్నమాట. అందుకు ఇంకా ఫండ్ ఎక్కువ వస్తుండడంతో హెచ్డిఎఫ్సి ఏఎంసీ డిసిషన్ తీసుకుంది. ఇంకా కొత్త ఇన్వెస్ట్మెంట్స్ ఆపేసి పాత ఇన్వెస్ట్మెంట్స్ని కంటిన్యూ చేస్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని నేను స్క్రీన్ రికార్డర్లో మీకు వివరించుకుంటూ వెళ్తాను అనమాట. రికార్డ్ చేసి పెట్టాను అది. మీరు ఈ వీడియో కంటిన్యూషన్గా చూడండి. సో అది ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎంత రిటర్న్స్ ఇచ్చింది, తర్వాత ఈ నెలలో ఏ డేట్లో అది మనకి ఫైనల్గా సిప్ ట్రాన్సాక్షన్ ఎండ్ అవుతుంది. మీరు ఎవరన్నా సిప్ చేయాలనుకుంటే ఈ ఫండ్ని ఈలోపు డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను హెచ్డిఎఫ్సి డిఫెన్స్ ఫండ్ది. మీరు వెంటనే అక్కడికి వెళ్ళి మీరు సిప్ బుకింగ్ చేసుకోండి. అంటే ఈ మంత్ నుంచైనా ప్రారంభించండి, లేదంటే నెక్స్ట్ మంత్ డేట్ అయినా డిడక్షన్ డేట్ పెట్టుకోండి. ఒకటి గుర్తుంచుకోండి, దయచేసి నీట్గా ఫిల్ చేయండి, ఓపిక్గా చేయండి. పోర్ట్ఫోలియో నెంబర్ ఒకసారి జనరేట్ అయిన తర్వాత మీరు హెచ్డిఎఫ్సి మ్యూచువల్ ఫండ్లో ఎప్పుడైనా కానీ ఇన్వెస్ట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. అదే పోర్ట్ఫోలియో నెంబర్ కింద మీరు ఇన్వెస్ట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. అది కంటిన్యూషన్గా మీరు మధ్యలో ఆపేయడము, మరి ఏదో ఒక కారణాల వల్ల క్యాన్సిలేషన్ చేయడం లాంటివి చేయదు. ఎందుకంటే ఊరికి అనవసరంగా అకౌంట్ క్రియేట్ చేసి అదంతా చేసినట్లయితారనమాట. డైరెక్ట్ మీరు హెచ్డిఎఫ్సి మ్యూచువల్ ఫండ్ వెబ్సైట్లోకి వెళ్ళి చేసుకోవడానికి అనుకూలంగా నేను లింక్ ఇచ్చాను అనమాట. ఇదే ఫండే 2000 రూపాయలు సెలెక్ట్ చేసి పెట్టాను సిప్. మీరు మార్చుకోవచ్చు, అమౌంట్ ఫండ్ అనేది మార్చుకోవచ్చు. డేటు ఏ డేట్ నుంచి డిడక్షన్ కావాలి అంటే నెక్స్ట్ మంత్ నుంచా లేకపోతే ఈ మంత్ నుంచా అనేది మీరు క్లారిటీగా ఆ డేట్ అనేది సెలెక్ట్ చేసుకోండి.
ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ అక్కడ మెన్షన్ చేయండి. సో ఆటోమేటిక్గా ఇప్పుడు చేసే వాళ్ళకి మాత్రమే ఆ అవకాశం ఉంటుంది. అంటే ఈ నేను చెప్పే ఈ డేట్స్లో ఇప్పుడు నేను ముందు స్క్రీన్ రికార్డర్లో చెప్తాను ఏ డేట్లో అది క్లోజ్ అవుతుంది అంటే sip బుకింగ్ డేట్ అనేది ఆ స్క్రీన్ రికార్డర్లో వివరిస్తాను. అదంతా వీడియో అంతా మొత్తం చూడండి. Okay, thank you very much.
So HDFC defence fund ఇది దాదాపు మనకు 2023 జూన్ 2వ తారీఖు మనకు ఆరంభమైంది. So open ended fund, risk meter వచ్చేసి వెరీ హై. సో దాదాపు 3 లక్షల కోట్ల పైన ఏఎం అనేది ఇది క్రియేట్ కావడం జరిగింది. సో ఈరోజు ఎన్ఏవి వాల్యూ 25 రూపాయలు వరకు జరుగుతుంది. సో ఇక ఈ సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ మాత్రము ఈ నెల 22వ తారీఖు చివరి గడువు అనమాట. అంటే ఈ ఫండు sip కూడా ఇంకా ఈ లోపు ఎవరైనా sip బుక్ చేసుకున్న వారికి అవకాశం ఉంటుంది. అంటే ఒకవేళ ఆఫ్లైన్ అయితే మీరు అన్నీ ఏమీ లేవనుకోండి, డాక్యుమెంట్స్ ఏం సరిగ్గా లేకుండా కేవైసీలు కానీ లేకపోతే మీరు 19వ తారీఖు లోపలనే మీరు వెళ్ళి చేసుకోవాల్సి వస్తుంది. ఆన్లైన్లో మీకు అన్ని వ్యాలిడేషను, కేవైసీ వ్యాలిడేషన్ అంతా ఉన్నట్లయితే మీరు చేసుకోవచ్చు అనమాట. సో ఈ నెల 22 అంటే 21కి ఆల్మోస్ట్ ఆల్ క్లోజ్ అయిపోతుంది. సో మీరు ఎవరైనా కానీ sip బుక్ చేసుకోవాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, వెళ్ళి మీరు sip investment start చేసుకోండి. Thank you very much. Bye.